హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode ninety seven. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. లక్ష్మికి అన్ని నగలు విశాలాక్షి దగ్గర చూసేసరికి మత్తిపోయింది. ఎంత నిద్రపోదామని ప్రయత్నించినా అస్సలు నిద్ర రావట్లేదు. ఇన్ని నగలు వదినకి ఎక్కడి నుంచి వచ్చాయి, అసలు వదిన ఏం చేస్తోంది అన్న ఆలోచనలతో సతమతమైపోతోంది. తెల్లవారడంతోనే వెంకట్ ఫోన్కి కాల్ చేసింది. ఎంత రింగ్ అయినా వెంకట్ లిఫ్ట్ చేయట్లేదు. మంచి నిద్రలో ఉన్నాడు. Time early morning four o'clock అయ్యింది. అయ్యో, ఈ టైంలో ఎవరైనా మంచి నిద్రలో ఉంటారు. ఈలోపు వదిన ఇక్కడి నుంచి వెళ్ళిపోకుండా చూసుకోవాలి. అయినా వదినకి ఇదేమి బుద్ధి? తెచ్చిన జీతం మొత్తం వదిన చేతుల్లోనే పెడతాడు అన్నయ్య. బంగారం లాంటి ఇద్దరు మగపిల్లలు, పుట్టింటి తరపున వచ్చిన ఆస్తి అంతా ఉండనే ఉంది. ఇంకేం కావాలి? ఆశకి కూడా హద్దుండాలి. ఎక్కడి నుంచి తెచ్చింది ఇన్ని నగలు? ఈవిడ చేసే పనుల వల్ల మా అన్నయ్యకి ఎంత చెడ్డ పేరు. ఛ, కొంచెం కూడా బుద్ధి లేదు. చిరాకుగా అనిపిస్తోంది లక్ష్మికి. ఎంతకీ నిద్ర రాకపోయేసరికి ఫేస్ వాష్ చేసుకుని క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి కాఫీ తాగింది. రాత్రి నుంచి నిద్ర రాకపోవడం వల్ల ఎర్లీ మార్నింగ్ కళ్ళు మూతలు పడుతుంటే అలా కళ్ళు మూసుకుంది. కళ్ళు తెరిచేసరికి ఎయిట్ అయ్యింది. అబ్బా, ఇంతసేపు నిద్రపోయానా? నాకు తెలియకుండానే నిద్ర పట్టేసింది అనుకుంటూ చుట్టూరా చూసింది. ఎక్కడా విశాలాక్షి కనిపించకపోయేసరికి కంగారుగా అనిపించింది. లేదు, ఎక్కడా లేదు. అంటే వదిన వెళ్ళిపోయి ఉండదు కదా అనుకుంటూ విశాలాక్షికి ఫోన్ చేసింది. అటు నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. అబ్బా, ఇప్పటి వరకు మెలకువగానే ఉన్నాను. ఇదేంటి నాకు తెలియకుండానే నిద్ర పట్టేసింది. ఎక్కడికి వెళ్ళి ఉంటుంది ఆలోచిస్తూ కూర్చుంది. అలివేలు వెంకట్ చెప్పిన మాటలు విని నిశ్శబ్దంగా ఉండడంతో doctors Alivelu health condition check చేసి ఆవిడ కండిషన్ స్టెబిలిటీగా ఉందని, ఆవిడని మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తామని లక్ష్మిని పిలిచి క్లారిటీ ఇస్తూ ఇకపై చాలా జాగ్రత్తగా ఉండాలని, ఆరోగ్య నియమాలు తప్పకుండా పాటించాలని, వీక్లీ వీక్లీ చెకప్కి రావాలని, రెగ్యులర్గా మెడిసిన్స్ వేసుకోవాలని, గట్టిగా అరవకూడదని ఇలా చాలా జాగ్రత్తలు చెప్పారు. అలివేలు ఎలాగైతేనేం గండం గట్టెక్కిందని ఆనందంగా అనిపించింది లక్ష్మికి. వెంటనే అమలకి విద్యాధర్కి ఫోన్ చేసి విషయం చెప్పి, వదినా అమ్మని తీసుకుని ఇంటికి వచ్చేస్తాను, ఇంక మీరు మళ్ళీ హాస్పిటల్కి రావద్దు, అటు ఇటు తిరగడం ఎందుకు లక్ష్మి, నువ్వు కంగారు పడకు, నేను వస్తాను. డాక్టర్ గారితో మాట్లాడాలి. ఈవిడికి ఎలాంటి ఆహారం పెట్టాలో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఒకసారి క్లారిటీగా మాట్లాడి నేను తెలుసుకుంటాను. అదంతా రాసి ఇచ్చారు వదినా, కొన్ని చెప్పారు కూడా. అలా కాదు లక్ష్మి, నేను మాట్లాడితే బాగుంటుంది కదా. ఆవిడ పక్కనే ఇరవై నాలుగు గంటలు ఉండేది నేనే కదా. డాక్టర్ మాటలు వింటే నాకు కొంచెం ఊరటగా అనిపిస్తుంది. సరే వదినా, త్వరగా రా. ఈలోపు నేను బిల్ మొత్తం ఎంత అయిందో చూస్తాను. లక్ష్మి, నువ్వు ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు, నేను వచ్చేదాకా వెయిట్ చేయి. వదినా, ఇవ్వడానికి నా దగ్గర ఏమైనా ఉంటే కదా. ఏదైనా పనుల్లో సహాయం చేస్తానేమో కానీ ఇలా సమస్యల్లో ఉన్నప్పుడు సహాయం చేయడానికి నాకంత శక్తి లేదు కదా వదినా. లక్ష్మి, ఎందుకలా మాట్లాడతావు? మా ఇంటి ఆడబడుచు అయ్యుండి ఆ మాత్రం సహాయం చేస్తున్నావు, చాలు నాకు. ఇప్పుడే ఫిల్టర్ డికాషన్ తీశాను, చక్కగా కాఫీ కలిపి తీసుకువస్తాను. ఒక అరగంటలో అక్కడ ఉంటాను. అవును, చిన్ని వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చావా? లేదు వదినా, కాల్ లిఫ్ట్ చేయట్లేదు. అవునా, మరొకసారి ట్రై చేయి లక్ష్మి, నేను కూడా ట్రై చేస్తాను. అలాగే వదినా. కాల్ కట్ చేసి ఈసారి ఫోన్ మళ్ళీ ట్రై చేస్తోంది లక్ష్మి. ఫోన్ పదే పదే మోగుతూ ఉంటే చిన్నగా కళ్ళు తెరిచింది చిన్ని. ఆవలిస్తూ బద్ధకంగా లేచి చిన్నగా నడుచుకుంటూ ముందుకు పడుతున్న జుట్టుని వెనక్కి అనుకుంటూ విండోస్ ఓపెన్ చేయగానే సరాసరి గదిలోకి వస్తున్న సూర్యకిరణాలకి చిన్నగా కళ్ళు చిట్లిస్తూ టీపాయ్ మీద ఉన్న ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో ఆవలిస్తూ అంది లక్ష్మి. చిన్ని, ఏంటి ఇంకా నిద్ర లేవలేదా? ఆ గొంతు వినగానే గుర్తుపట్టి చిన్నగా నవ్వుతూ, బాగా నిద్ర పట్టేసింది పిన్ని. అమ్మమ్మ గారికి ఎలా ఉంది? బాగుంది చిన్ని, ఇప్పుడే డిశ్చార్జ్ చేస్తున్నారు. అవునా, నేను ఒకసారి హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడతాను, మీరు కంగారు పడకండి, బిల్ పే చెయ్యొద్దు చెప్పింది చిన్ని. సరే అమ్మా, వెంకట్ నిద్రలేచాడా? ఇంకా లేదు పిన్ని, ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే నిద్రలేపుతాను. సరే, వాడు ఒకసారి నిద్రలేచాక నాకు కాల్ చేయమని చెప్పు. ఓకే పిన్ని, డెఫినెట్గా చెప్తాను చెప్పి కాల్ కట్ చేసింది లక్ష్మి. చిన్ని టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళి కాలకృత్యాలన్నీ తీర్చుకుని చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి చుడీదార్ వేసుకుని జుట్టంతా డ్రయ్యర్తో ఆరబెట్టుకుని లూజ్గా దువ్వుకుని ఫేస్ క్రీమ్ అప్లై చేసుకుని కళ్ళకి కాజల్ పెట్టుకుని రోజీ కలర్ లిప్స్టిక్ వేసుకుని తనని తాను అద్దంలో చూసుకుని చిన్నగా నవ్వుకుంటూ, మనకిష్టమైన వాళ్ళ కోసం అందంగా రెడీ అవ్వడంలో కూడా ఆనందం ఉంది అనుకుని నిద్రపోతున్న వెంకట్ వైపు ఒక్క నిమిషం చూసి దేవుడి మందిరం దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని దీపం వెలిగించి పరగడుపు టాబ్లెట్స్ వేసుకుని కిచెన్లోకి వెళ్ళింది. అప్పటికే సీతమ్మ కిచెన్ మొత్తం క్లీన్గా సర్ది శుభ్రం చేసి పాలు డికాషన్ తీసి ఉంచింది. మరొక స్టవ్ మీద పూరి, ఇంకొక స్టవ్ మీద కుర్మా ప్రిపేర్ చేస్తోంది. సీతమ్మ, చిన్ని పిలుపుతో వెనక్కి తిరిగి చూసింది. ఏంటమ్మాయి గారు కాఫీ పెట్టివ్వనా? లేదు సీతమ్మ, నేను మా ఆయనకి కాఫీ పెడతాను, నాకు కొంచెం నేర్పిస్తావా? చిన్ని మాటలు విని ముసిముసిగా నవ్వుకుంటూ, ఏంటమ్మాయి గారు మీరు కాఫీ పెట్టడం ఏంటి, నేనున్నాను కదా. అలా కాదు సీతమ్మ, నా చేతులతో నేను పెట్టిస్తాను, ప్లీజ్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పు. ఎందుకమ్మా అలాగా, మీకేం వచ్చు, చేతులు కాల్చుకుంటారు. సీతమ్మ ప్లీజ్ అలా అనొద్దు, ఎప్పటికైనా నేర్చుకోవాలి కదా. మా అత్తయ్య గారు ప్రతిరోజు మా మావయ్య గారికి ప్రిపేర్ చేసి ఇస్తారు. నిన్న కాక మొన్న పెళ్ళైన నందినికి కూడా వంట వచ్చు. అంతెందుకు, నా ఆడబడుచు స్వప్న చాలా చిన్నపిల్ల, నైన్టీన్ ఇయర్స్ దానికి, అన్ని పనులు చేస్తుంది. నాకే ఏ పనులు రావు. అయ్యో మీకేమైనా పెద్ద వయసు అయిపోయిందమ్మా, మొన్ననే ఇరవై రెండేళ్ళు వచ్చాయి, వంట ఎంతసేపు నేర్చుకుంటారు, రండి మీకు నేర్పిస్తాను అంటూ దగ్గర ఉండి కాఫీ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పింది సీతమ్మ. ఓహ్ ఇంతేనా, చాలా సింపుల్, thank you Seethamma. చిరునవ్వుతో ఆ కాఫీ తీసుకుని రూంలోకి వెళ్ళింది. వెంకట్ మంచి నిద్రలో ఆదమరిచి నిద్రపోతున్నాడు. అబ్బా ఏమైనా నిద్రపోతున్నావురా అనుకుంటూ భర్తని మురిపెంగా చూసుకుంటూ పక్కనే కూర్చుని ముంగురులు సరిచేసుకుంటూ విక్కీ విక్కీ పిలిచింది చిన్నగా. ఏంటే నిద్ర రావట్లేదా? ఇంకా ఎంతసేపు నిద్రపోను, తెల్లవారిపోయింది విక్కీ, ఆఫీస్కి వెళ్ళవా? ఆల్రెడీ లేట్, లే ఇంకా. ఆ మాటకి కంగారు పడుతూ నిద్రలేచాడు వెంకట్. ఏంటే అంత కూల్గా నిద్రలేపుతున్నావు? చాలా కంగారు పడుతూ గబగబా లేచాడు. విక్కీ don't worry, నువ్వేమీ ఎంప్లాయ్ కాదు, అంత హడావుడి పడాల్సిన అవసరం ఏమీ లేదు. నువ్వు ఆ ఆఫీస్కి సీఈఓ, నిన్ను ఎవరేమంటారు? షటప్ చిన్ని, సీఈఓ అయినా నేనే లేట్గా వెళ్తే నన్ను చూసి అందరూ లేట్గా వస్తారు. వాళ్ళు నన్ను చూస్తే ఇంప్రెస్ అవ్వాలి కానీ ఇరిటేట్ అవ్వకూడదు. ఏంటి అలా అరుస్తున్నావు? అరవట్లేదు చిన్ని, చెప్తున్నాను. సర్లే కాఫీ తాగు. వద్దే, నాకు బాగా లేట్ అయింది, స్నానం చేయాలి. విక్కీ ప్లీజ్, నీకోసం నేనే ప్రిపేర్ చేశాను తెలుసా? అమ్మ బాబోయ్, అయితే అస్సలు తాగను, కొన్ని రోజులు నన్ను ఇలా ఉండని. చిన్నికి విక్కీ మాటలకి బాధగా అనిపించింది. విక్కీ కాఫీ చాలా బాగుంది, నేర్చుకుని చేశాను, నువ్వు తాగవా? బుంగమూతి పెట్టుకుని అడిగింది. తప్పదా, తాగాల్సిందేనా? చిన్ని ఫేస్ ఎక్స్ప్రెషన్స్ గమనిస్తూ తప్పదురా భగవంతుడా అన్నట్లు అడిగాడు. నీ ఇష్టం, ఇష్టం లేకపోతే వద్దులే చిరుకోపంగా అంది చిన్ని. తాగుతాను ఇటివ్వు, మొహమెందుకు అలా పెట్టేస్తావు వెంటనే? ఈ కాఫీ ముక్కు మూసుకుని ఒక్క గుక్కలో తాగేయాలి, లేకపోతే చచ్చిపోతాను అనుకుంటూ ఒక్క సిప్ చేశాడు. కాఫీ చాలా టేస్ట్గా అనిపిస్తోంది. హే చిన్ని, నువ్వేనా నిజంగా ప్రిపేర్ చేసింది? హా అవును నేనే. ఎందుకంత ఆశ్చర్యం? అది కాదే, నీకు రాదు కదా, ఇంత బాగా ఎలా ప్రిపేర్ చేసావు?
ఒకసారి పాడు చేసినంత మాత్రాన నాకేదీ రాదు అనుకోవడం కరెక్ట్ కాదు. చూస్తూ ఉండు, త్వరగా నేను వంట కూడా నేర్చుకుని రుచిగా వండి పెడతాను. ఇప్పుడు ఆ అవసరమేమీ లేదు చిన్ని, నువ్వు ఇలా స్ట్రెయిన్ అవ్వద్దు. ప్రస్తుతానికి అమ్మాయి గారు రెస్ట్గా ఉండండి. అమ్మయ్యాక అటు బాబుని ఇటు నన్ను చూసుకోలేక ఎలాగో బిజీ అయిపోతావు. ఆటోమేటిక్గా అప్పుడు బాధ్యతలు పెరిగిపోతాయి. ఇలాంటి వంటలు వార్పులు అన్నీ నేర్చేసుకుంటావు. Don't worry. Coffee మాత్రం సూపర్ ఉంది, సిప్ చేస్తూ అన్నాడు. అంతేనా? అంతేనా అంటే? అది కాదు విక్కీ, బాగుంది అన్న కాంప్లిమెంట్ మాత్రమే నాకు ఇస్తావా? మరి ఇంకేమివ్వాలి? నిన్న నువ్వు చెప్పావు కదరా, కలిసి లంచ్ చేద్దామని, ఒకరికి ఒకరం తినిపించుకోవాలని, లాంగ్ డ్రైవ్ వెళ్ళాలని చాలా కబుర్లు చెప్పావు. మన మధ్య చిన్న చిన్న రొమాన్స్ ఉండాలని, ఇవన్నీ నాకు కావాలనిపిస్తోంది ఈరోజు. విక్కీ వైపు చూసి చూడనట్లు చూస్తూ చిరునవ్వుతో చెప్పింది. అలాగే, డెఫినెట్గా వెళ్దాము. ఇప్పుడు కొంచెం బిజీ, సాటర్డే ఈవినింగ్ బయలుదేరుతాము. మండే మార్నింగ్ వరకు నీ ఇష్టం. అబ్బా, ఎంత సీఈఓ అయితే మాత్రం ఇంత స్ట్రిక్ట్గా రూల్స్ ఫాలో అవ్వాలా? ఒక నాలుగు రోజులు హ్యాపీగా నాతో టైం స్పెండ్ చేయొచ్చుగా. చేయాలని ఉంది, కానీ నీకు తెలియదా చిన్ని, న్యూ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాము. మొన్ననే వర్కర్స్ అందరూ ఎంత గోల చేశారు. మళ్ళీ వాళ్ళల్లో విప్లవం లేవదీయాలని నాకు లేదు. వాళ్ళందరూ కలిస్తేనే మనం. అర్థమైందా నీకు? అర్థమైనట్లే ఉంది, కానీ నువ్వు చాలా బిజీగా ఉంటున్నావు. నాతో సరిగ్గా టైం స్పెండ్ చేయట్లేదు. నైట్ వీలైనంత త్వరగా వచ్చేస్తాను. అయినా నీకు కూడా కాలేజ్ ఉంటుంది కదా, నీకు అక్కడే టైం సరిపోతుంది. విక్కీ, నేను కాలేజ్కి వెళ్ళట్లేదు. అదేంటి, కాలేజ్కి వెళ్తానని అంత గోల చేశావు? అవును, కానీ అప్పుడంటే నీ మీద కోపము, రూమ్లో ఉంటే పిచ్చి పిచ్చి ఆలోచనలు, డిప్రెషన్లోకి వెళ్ళిపోయేదాన్ని. ఒంటరిగా ఉండడం కష్టంగా అనిపించేది. ఇప్పుడు నాకు కాలేజ్కి వెళ్ళాలని అనిపించట్లేదు. హ్యాపీగా తిని నిద్రపోవాలనిపిస్తోంది. పైగా ఎందుకనో విపరీతమైన నీరసం, ఒకటే వామిటింగ్స్ అవుతున్నాయి. పైగా బెడ్ రెస్ట్ కూడా చెప్పారు కదా డాక్టర్స్. నేను ముందు బేబీకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇద్దామనుకుంటున్నాను. పెద్ద పెద్ద కళ్ళు తిప్పుతూ తన పొట్ట మీద ఆప్యాయంగా చెయ్యి వేసుకుని మాట్లాడుతోంది చిన్ని. అంతా నీ ఇష్టం కదూ రాక్షసి అని దగ్గరగా తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టాడు. చిన్నగా నవ్వి తలదించుకుంది చిన్ని. సరే నీ ఇష్టం, లాంగ్ లీవ్ పెట్టాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ ఈ ఇయర్ మొత్తం లాస్ అయింది నీకు. ఎడ్యుకేషన్లో అసలే అంతంత మాత్రం. పర్వాలేదా? నువ్వు బాగా చదువుకున్నావు కదా, చాలు. నేనేం చదవక్కర్లేదు. అంటే ఏంటి, పాపా బాబు పుట్టాక కాలేజ్కి వెళ్ళవా?
ఏమోరా, మా ఫ్రెండ్స్ ఎవ్వరికీ పెళ్ళిళ్ళు అవ్వలేదు. నేనేమో ప్రెగ్నెంట్గా ఉండి కాలేజ్కి వెళ్తే చాలా గాసిప్స్ క్రియేట్ చేస్తున్నారు. ఇక బేబీ పుట్టాక వెళ్తే ఏమంటారో తెలియదు కదా. ఏ, వాళ్ళు ఎప్పటికీ పెళ్ళిళ్ళు చేసుకోరా ఏంటి? వాళ్ళకి కూడా ఎప్పుడో అప్పుడు పిల్లలు పుడతారు. కాకపోతే మనకి కాస్త ముందుగా పుడుతున్నారు. ఎవరో ఏదో అనుకుంటారని నీ చదువుని మాత్రం నువ్వు ఆపకు చిన్ని. బేబీ పుట్టాక అయినా సరే చదువుని కంటిన్యూ చేయాలి. సరే సరే, అప్పుడు ఆలోచిస్తాను. ప్రస్తుతం నేను కూడా నీతో పాటు ఆఫీస్కి రానా విక్కీ? ఆఫీస్కి వస్తావా? అవును, నాకు నీతో ఉండాలనిపిస్తోంది. ఏయ్, నీకేమైనా పిచ్చా? బెడ్ రెస్ట్ అని చెప్తుంటే నాతో వస్తా అంటావేంటి? ప్లీజ్ విక్కీ, నీతో వస్తాను. ఇంట్లో ఒక్కదాన్ని ఏం చేయాలి? చిన్ని, నీ మాట నీదే తప్ప ఎవ్వరి మాట వినవా? అది కాదు విక్కీ, ఆఫీస్లో రెస్ట్గానే ఉండొచ్చు కదా. ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉంటాను, ఆఫీస్లో అయితే నువ్వు కూడా ఉంటావు. ఫ్రీ టైం దొరికినప్పుడు నాతో మాట్లాడతావు కదా. సరే, నీ ఇష్టం. నేను ఫ్రెష్ అప్ అయి వచ్చాక ఇద్దరం బయలుదేరదాము అని టవల్ తీసుకుని వెంకట్ వైపు చూస్తూ, విక్కీ వన్ మినిట్, నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. లక్ష్మీ అత్తయ్య కాల్ చేసింది. అవునా? నానమ్మకి ఎలా ఉందిట? ఆవిడని డిశ్చార్జ్ చేస్తున్నారు, నిన్ను కాల్ చేయమని చెప్పారు. ఓహో, ఓకే, ఫ్రెష్ అప్ అయి కాల్ చేస్తాను అంటూ వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు విక్కీ. చిన్ని హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళకి కాల్ చేసి బిల్ మొత్తం Shraddha group of industry charitable trust నుంచి వస్తుందని, వాళ్ళ నుంచి ఎటువంటి బిల్ పే చెయ్యొద్దని క్లారిటీగా చెప్పింది. శ్రద్ధ చెప్పిన డీటెయిల్స్ అన్నీ క్లియర్గా మెన్షన్ చేసుకుని హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది రిసెప్షనిస్ట్. సీతమ్మ, టిఫిన్ త్వరగా బాక్స్ పెట్టు, మేం బయలుదేరాలి కొంచెం గట్టిగా చెప్పింది చిన్ని. అట్టగేనమ్మా, ఐదు నిమిషాలు అంటూ చకచక పూరి కుర్మా హాట్ బాక్సులలో పెట్టి కాఫీ ఫ్లాస్క్లో పోసి క్యారియర్ ప్రిపేర్ చేసి పెట్టింది సీతమ్మ. విక్కీ ఫ్రెష్ అప్ అయ్యి ఒక టెన్ మినిట్స్లో చక్కగా రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి చిన్ని కార్ పార్కింగ్ నుంచి తీసి హారన్ ప్రెస్ చేస్తోంది. విక్కీ చిరునవ్వుతో చూస్తూ బ్యాగ్, ల్యాప్టాప్ రెండూ తీసుకుని గబగబా వెళ్ళి కారులో కూర్చున్నాడు. చిన్ని స్పీడ్గా డ్రైవ్ చేస్తోంది. ఎందుకే ఇంత కంగారు, చిన్నగా తీసుకువెళ్ళు. విక్కీ, అమ్మమ్మగారి మొహం చూడాలని లేదా నీకు? హాస్పిటల్ నుంచి వచ్చేస్తాను అని చిన్న పిల్లలాగా ఎంత గోల చేశారు. ఇప్పుడు ఆవిడకి పట్టరాని ఆనందంగా ఉంటుంది కదా. Are you crazy? ముందు ఆఫీస్కి వెళ్ళాలి నేను, చాలా వర్క్ ఉంది చిన్ని. జస్ట్ అలా కనిపించి వెళ్ళిపోరా, నేను క్యాబ్ బుక్ చేసుకుని ఆఫీస్కి వచ్చేస్తాను. ఒక్కసారి పలకరించి వెళ్ళు, బాగోదు కదా. నాకంటే నువ్వే ఎక్కువ కనెక్ట్ అయిపోయావు మా నానమ్మకి నవ్వి ఊరుకున్నాడు. జస్ట్ టెన్ మినిట్స్లో హాస్పిటల్ ముందు పార్క్ చేసింది చిన్ని.
ఓ my God, నేనే అనుకుంటే నాకంటే స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నావు కారు. అంత స్పీడ్ అవసరమా? నువ్వే కదా చాలా వర్క్ ఉంది, టైం వేస్ట్ చేస్తున్నావు, వెళ్ళిపోవాలి అంటూ ఊరికే నసపెడుతున్నావు. అందుకే స్పీడ్గా తీసుకువచ్చాను. సర్లే, లంచ్ టైంలో కుదిరితే మనమిద్దరం కలిసి గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్దాం. ఆవిడతో మాట్లాడాలి నేను మన గురించి, చిన్నగా అన్నాడు విక్కీ. మొన్ననే వెళ్ళాను కదా, ఇంకా వన్ వీక్ టైం ఉంది చెకప్కి. ఏయ్, నైట్ చెప్పాను కదా మార్నింగ్ వెళ్దామని. నేను డాక్టర్ దగ్గర క్లారిటీ తెచ్చుకోవాలి. ఏంట్రా, are you serious? అవును, సీరియస్గానే అంటున్నాను. ఒకవేళ డాక్టర్ వద్దంటే నేను నీకు దూరంగా ఉంటాను, పర్వాలేదంటే స్మూత్గా డీల్ చేస్తాను. ఏంట్రా ఇప్పుడు కూడా నువ్వు అదే ఆలోచిస్తున్నావా? అంటే ఏంటే ఆలోచించకూడదా? నేనేమైనా ముసలివాడినా? I'm just twenty six, పైగా పెళ్ళయ్యి త్రీ మంత్స్ అంతే. ఇలా కాక ఇంకెలా ఆలోచిస్తారు? బాబోయ్, నువ్వు నాకు క్లారిటీ ఇవ్వద్దు, ముందు లోపలికి నడు. సిగ్గుపడుతూ ముందుకు పడుతున్న ముంగురులను సరిచేసుకుంటూ లోపలికి వెళ్ళింది చిన్ని. ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళారు. అలివేలు ప్రాణం లేచి వచ్చినట్లయింది. ఆవిడ మొహంలో వెయ్యి మతాబులు వెలుగుతున్నాయి. వీల్ చైర్లో అలివేల్ని కూర్చోపెట్టి తీసుకువస్తోంది అమల. దాదాపు వారం రోజులు హాస్పిటల్లో ఉండి డిశ్చార్జ్ అవుతున్న అలివేలికి బయట ప్రపంచాన్ని చూడగానే హమ్మయ్య అనిపిస్తోంది. అమ్మమ్మగారు, ఇప్పుడు ఎలా ఉంది మీకు? పలకరించింది చిన్ని. నాకేమీ కాదే అమ్మడు, నిక్షేపంగా ఉంటానని చెప్పాను కదూ, వచ్చేశాను. ఇంటికి వెళ్ళగానే నా దేవుడి మందిరం శుభ్రం చేసుకోవాలి, ప్రశాంతంగా దీపం వెలిగించుకుని పూజ చేసుకోవాలి. ఎన్ని రోజులయ్యింది. అమలా, నాకు వేడిగా కొంచెం మెత్తగా అన్నం వండమ్మా. అంత ఆవకాయ వేసుకుని నెయ్యి వేసుకుని తింటేనే ప్రాణం కుదుట పడుతుంది. ఇడ్లీ పెట్టి పెట్టి నన్ను చంపేశారు, నోరు చప్పబడిపోయిందనుకో. నానమ్మ, నేను చెప్పానా నా మాట వింటే డాక్టర్స్ నేను ఇంటికి పంపించేస్తారని? ఆ క్రెడిట్ అంతా తనదే అన్నట్లు నవ్వుతూ అన్నాడు విక్కీ. ఒరే వెంకట్, నువ్వు చెప్పిన లిస్టు మొత్తం నాకు గుర్తుంది. మామిడికాయ పప్పు, పనసపొట్టు కూర, గారెలు, అందులోకి అల్లం పచ్చడి, పెరుగులో తేలే ఆవడలు, చక్కగా రుబ్బిన కొబ్బరి పచ్చడి. అన్నట్లు వంకాయ కూర తినేశారా? ఏంట్రా నా కోసం దాచుంచావా మువ్వ వంకాయలు? నవనవలాడే మువ్వ వంకాయలు కొత్తిమీర కారం పెట్టుకుని ఇప్పుడు వండించుకుంటాను. ఆవిడ బోసి నోటితో గలగలా మాట్లాడడం మొదలుపెట్టింది. అప్పటికీ అమల ఏమీ మాట్లాడట్లేదు. అబ్బబ్బా, అలాగే అత్తయ్య గారు, మీరు సైలెంట్గా ఉండండి అంది వెంకట్ వైపు కోపంగా చూస్తూ. వెంకట్ వచ్చిరాని నవ్వు నవ్వుతూ చిన్నికి మాత్రమే వినిపించేలాగా, మనం తర్వాత ఇంటికి కూడా వెళ్ళాలి చిన్ని అన్నాడు. ఇంటికెందుకు? దొంగతనం చేయడానికి.
ఆశ్చర్యంగా విక్కీ వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు? ఇదిగో మా బామ్మ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవుతుంది. ఇప్పుడు ఆవిడ పళ్ళ సెట్టు మనం తీసుకెళ్ళిపోతే ప్రశాంతంగా ఉండొచ్చు. లేకపోతే తిరుపతి హుండీలో డబ్బులు వేసినట్టు అన్నీ పొట్టలో వేసేస్తుంది. రాత్రి మళ్ళీ తీసుకువచ్చి ఈవిడని హాస్పిటల్లో జాయిన్ చేయాలి. విక్కీ ప్లీజ్ అలా మాట్లాడద్దు. ఖచ్చితంగా అదే జరుగుతుంది. నేను మాట్లాడినా మాట్లాడకపోయినా మా నానమ్మ పళ్ళ సెట్టు దాచేస్తే ప్రశాంతంగా ఉండొచ్చు. మా అమ్మ మొహం చూడు ఎంత కోపంగా ఉందో. వాళ్ళ అత్తగారికి లేనిపోని కోరికలన్నీ నేను క్రియేట్ చేశానని నిజంగా ఆవిడ ఏదైనా తింది అనుకో, మా అమ్మ ఖచ్చితంగా నాకే మొట్టికాయలు వేస్తుంది. ఆవిడని ఏమీ అనదు. విక్కీ మాటలు విని కిలకిలా నవ్వింది చిన్ని. ఎందుకే నవ్వుతున్నావు? అది కాదురా, నీకు కోపం వస్తే ఎవ్వరినైనా సరే నాలుగు కొడతావు, ఫైటింగ్కి వెళ్ళిపోతావు, నువ్వు రచ్చ రచ్చ చేస్తావు. అత్తయ్య వేసే మొట్టికాయలకి మాత్రం భయపడుతున్నావా? అదంతే, అమ్మంటే అలాగే ఉంటుంది మరి. నీకు కూడా త్వరలోనే తెలుస్తుందిలే. అంతేనంటావా? సిగ్గుపడుతూ అంది చిన్ని. అంతేనే, ప్రాక్టికల్గా తెలుస్తుంది నీకు. వెంకట్ కూడా నవ్వుతూ, సరే నేను ఇంటికి వెళ్ళి నానమ్మ పళ్ళ సెట్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళిపోతాను, నువ్వు క్యాబ్ బుక్ చేసుకుని ఆఫీస్కి రా అంటూ హడావిడిగా బయలుదేరాడు. ఒరే వెంకట్ ఆగరా, నీతో మాట్లాడాలి. లక్ష్మి వెనకాలే వస్తోంది. ఏంటత్తయ్యా, హాస్పిటల్ బిల్ గురించా? కంగారు పడకత్తా, అమ్మకి నిన్ననే డబ్బులు ఇచ్చాను, అమ్మ చూసుకుంటుంది. అది కాదురా, ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. ఏంటత్తయ్యా త్వరగా చెప్పవా, నాకు ఆఫీస్కి టైం అవుతుంది. సరే పదా, హాస్పిటల్ ఎంట్రన్స్ వరకు వెళ్ళాలి అన్నా నీకు టెన్ మినిట్స్ పడుతుంది కదా, ఈలోపు చెప్పేస్తాను. వెంకట్కి ఏమీ అర్థం కాలేదు. సరే అత్తమ్మ రా అంటూ తాను ఫాస్ట్గా ముందుకు నడిచాడు. వెంకట్ కార్ స్టార్ట్ చేసి డ్రైవ్ చేస్తున్నాడు. ఏంటత్తమ్మా ఏదో చెప్పాలంటున్నావు, త్వరగా చెప్పు. ఒరేయ్, నిన్న నైట్ మీ పెన్ని బ్యాగ్లో నేను కొన్ని నగలు చూశాను. ఉదయాన్నే లేచి చూసేసరికి వదిన హాస్పిటల్లో లేదు, చాలా నగలు ఉన్నాయి తన దగ్గర. కార్ బ్రేక్ వేసి, ఏంటత్తయ్యా ఏం మాట్లాడుతున్నావు ఆశ్చర్యంగా అడిగాడు. అవునరా, నిన్న హాస్పిటల్కి వచ్చింది, చేతిలో పెద్ద బ్యాగ్, వాష్రూమ్కి కూడా బ్యాగ్తోనే వెళ్తోంది. నాకు డౌట్ వచ్చి తను నిద్రపోతున్నప్పుడు చిన్నగా చెక్ చేశాను. నగలు ఉన్నాయి వెంకట్ అందుట్లో. ఖచ్చితంగా వదిన ఎక్కడి నుంచో ఆ నగలు తీసుకువచ్చింది. చిన్ని ఏమైనా ఇచ్చిందా? లేదత్తమ్మా, అసలు విశాలాక్షి పిన్ని చిన్నిని కలవలేదు. మరి ఎక్కడివిరా అన్ని నగలు? రోల్డ్ గోల్డ్ ఏమో అత్తమ్మ, చరణ్కి పెళ్లి చేయాలని మొన్న ఈ మధ్య పిన్ని చాలాసార్లు అంది కదా, అందుకోసం ఏమైనా తీసుకుందేమో. కాదు విక్కీ, అవి ఖచ్చితంగా గోల్డ్ నగలే. అంత ఖచ్చితంగా ఎలా చెప్తావు అత్తమ్మా? ఒరేయ్, బంగారానికి రోల్డ్ గోల్డ్కి తేడా తెలియనంత పిచ్చిదాన్ని కాదు. ఇలాంటి డౌట్ వస్తుందనే ఆ నగలలో నుంచి ఒక చిన్న రింగ్ తీశాను. ఇది ఖచ్చితంగా గోల్డ్, చెక్ చేయించు. విక్కీ చేతికి అందించింది. ఎందుకత్తమ్మా ఇదంతా?
సర్లే, ఆ సంగతి నేను చూసుకుంటాను. నువ్వెక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దు. పిన్ని స్వభావం మంచిది కాకపోవచ్చు. మన ఇంట్లో అప్పుడప్పుడు నగలు డబ్బు తీసిన మాట కూడా నిజమే అయినా పరాయి సొమ్ము ఎప్పుడు ముట్టుకోలేదు. ఎవరో ఇంట్లో దొంగతనం చేసే అంత దిగజారలేదని నా నమ్మకం. నాతో చెప్పినట్లు ఇంకెవరి దగ్గర విశాలాక్షి పిన్ని గురించి చెప్పకత్తమ్మా. ఎందుకంటే పిన్ని పరువు పోతే బాబాయ్ పరువు కూడా పోయినట్లే, అందరి దృష్టిలో దిగజారిపోతాడు. వెంకట్, నేను అలా ఎందుకు చేస్తాన్రా? ఎవరికి చెప్పాలో తెలియకే కదా ఇంత దూరం నీతో వచ్చి ఇంత చిన్నగా మాట్లాడుతున్నాను. ఏదైనా తేడా వస్తే పరువు పోతుందిరా. వదినా ఎన్నిసార్లు గొడవ పెట్టినా ఏది ఏమైనా మన ఇంటి కోడలే కదా, తనని బయట వేసుకుంటే ఎలా చెప్పు? నాకు తెలుసత్తమ్మా నీ గురించి, నేను ఆలోచిస్తాను. ఈ రింగ్ ఇచ్చావు కదా, దీని కథ ఏమిటో సాయంత్రానికి తెలుసుకుని నీకు చెప్తాను, సరేనా? తల ఊపి కారు దిగి బాయ్ చెప్పి వెనక్కి తిరిగింది లక్ష్మి. వెంకట్ ఆ రింగు వైపు పరీక్షగా చూసి ఆలోచిస్తూ ఆఫీస్కి చేరుకున్నాడు. అప్పటికే ఇంటర్వ్యూకి చాలామంది అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. వెంకట్ రాగానే లేచి అందరూ విష్ చేస్తున్నారు. వాళ్ళందరి వైపు చిరునవ్వుతో చూస్తూ విష్ చేసినట్లు కళ్ళతోనే సైగ చేసి సరాసరి తన క్యాబిన్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళందరినీ ఒక్కొక్కరిని ఇంటర్వ్యూ చేయడం స్టార్ట్ చేశాడు విక్కీ. వచ్చిన వాళ్ళందరూ టాలెంటెడ్ పర్సన్సే, కానీ వాళ్ళల్లో ఒక అమ్మాయి వెరీ టాలెంటెడ్గా కనిపించింది విక్కీకి. ఎటువంటి క్వశ్చన్స్ అడిగినా టకటకా సమాధానం చెప్పడమే కాకుండా చాలా యాక్టివ్గా, స్పోర్టివ్నెస్గా కనిపిస్తోంది. చూడడానికి సాదా సీదాగా ఉంది. లంగావోణి కట్టుకుని వచ్చింది. అక్కడికి వచ్చిన వాళ్ళందరిలో ఆ అమ్మాయి ట్రెడిషనల్గా కనిపిస్తోంది. మిగిలిన వాళ్ళందరూ టూ బై ఫోర్త్ వేసుకుని చాలా స్టైల్గా జుట్టు వదిలేసి హై హీల్స్ వేసుకుని కాలుపై కాలు వేసుకుని కూర్చుని ఫోన్లో ఎవరితోనో చాటింగ్ చేయడంలో బిజీగా ఉన్నారు. ఈ అమ్మాయి మాత్రం గోర్లు కొరుక్కుంటూ టెన్షన్గా, అబ్బా ఈ ఇంటర్వ్యూకి నేను సెలెక్ట్ అయితే బావుండు అన్నట్లు ఇన్నోసెంట్గా ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టి కూర్చుంది. ఆ అమ్మాయి ఐక్యూ లెవెల్కి విక్కీకి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. మీరు ఎక్కడ ఉంటారు? ఆ అమ్మాయి తన అడ్రస్ చెప్పింది. అది చాలా చిన్న బస్తీ కదూ? అవును సార్, మాది చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. చూస్తుంటే కాలేజ్ స్టూడెంట్లా కనిపిస్తున్నావు. ఈ ఏజ్లో నువ్వు ఈ జాబ్ చేయడం అవసరమా? చాలా అవసరం సార్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో ఉంది. నా తర్వాత ఇంకా ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు. నాన్న ఒక్కరి జీతంతో ఇల్లు నడవట్లేదు. ఆ అమ్మాయి మాటల్లో సిన్సియారిటీ ఉందనిపించింది వెంకట్కి. సరే, ఈరోజు ఈవినింగ్ క్లయింట్స్ ముందు ప్రజెంటేషన్ ఇవ్వు. నచ్చితే వెంటనే అగ్రిమెంట్ మీద సైన్ చేస్తాను. All the best. Sixty percent job sanction అయినట్లే. ప్రజెంటేషన్ పర్ఫెక్ట్గా నువ్వు డీల్ చేయగలిగితే రేపటి నుంచి జాబ్కి వద్దువు కానీ.
మంత్లీ మంత్లీ ఫిఫ్టీ థౌజండ్ ఉంటుంది శాలరీ. పర్సనల్ అసిస్టెంట్గా నా పనులన్నీ నువ్వే చూసుకోవాల్సి వస్తుంది. ఒక్కొక్క రోజు ఎక్కువ డ్యూటీ కూడా ఉండొచ్చు. మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడు, ఇష్టమైతే కంటిన్యూ అవ్వు. Thank you sir, thank you so much అంటూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ చాలా ఎమోషనల్ అయ్యింది ఆ అమ్మాయి. It's okay, నీలో టాలెంట్ ఉంది, అందుకే నీకు ఈ జాబ్ ఇస్తున్నాను. సాయంత్రం ప్రజెంటేషన్కి ప్రిపేర్ అవ్వు. వచ్చిన క్లయింట్స్ అందరూ ఇంప్రెస్ అయితేనే నీకు ఈ జాబ్ వస్తుంది, గుర్తుంచుకో. Okay sir, I try my level best. Okay, all the best. జాబ్కి సెలెక్ట్ అయితే రేపటి నుంచి ఆఫీస్ యూనిఫామ్ వేసుకుని రావాలి. అలాగే సార్ అంటూ తల ఊపి బయటికి వెళ్తున్న ఆ అమ్మాయి వైపు చూసి, హలో మిస్ అద్వైత, మీ ఫైల్స్ తీసుకుని వెళ్ళండి పిలిచాడు వెంకట్. సారీ సారీ సార్ అంటూ వెంకట్ చేతుల్లో నుంచి ఆ ఫైల్స్ తీసుకుని వెళ్ళింది. అబ్బబ్బా, ఎండలు మండిపోతున్నాయి, గొంతు ఆరిపోతోంది. దిక్కుమాలిన ఆటో వెధవలు బస్టాండ్ నుంచి ఇక్కడికి రెండు వందలు కావాలంట. మా ఇల్లు ఎంత దూరమో. మండుతున్న ఎండవైపు చిరాకుగా చూస్తూ నుదుటిన పట్టిన చెమటలు తుడుచుకుంటూ నెత్తిన ముసుగు వేసుకుని పర్సులో నుంచి తాళాలు తీసి చుట్టూరా ఒకసారి గమనించి తననే చూస్తూ నుంచున్న పక్కింటి ఆవిడ వైపు ఉరిమి ఉరిమి చూస్తూ పళ్ళు పటపటా కొరుకుతూ, దిక్కుమాలిన మంద, ఎంతసేపు మా ఇంటి మీదే కళ్ళు, ఎట్లా చూస్తుందో దీని కళ్ళు పేలిపోను అని తిట్టుకుంటూ తలుపు ఒక తోపు తోసి చెప్పులు అవతలకు విసిరికొట్టి వడివడిగా లోపలికి వచ్చి తాను తీసుకొచ్చిన నగలన్నీ జాగ్రత్తగా బీరువా లాకర్లో పెట్టి ఒకటికి రెండు సార్లు తాళం వేశానా లేదా అని చెక్ చేసుకుని చెప్పలేనంత సంతోషపడిపోతూ, అమ్మా ఎన్నాళ్ళకి నా బీరువాలో ఇన్ని నగలు, మళ్ళీ నాకు పూర్వ వైభవం వస్తోంది. ఈ నగలన్నీ పెట్టుకుని నేను బయటికి వెళ్తే అందరూ నన్నే చూస్తూ ఉండిపోతారు. ఇవన్నీ సింగారించుకుని మా ఆయన ముందు నుంచుంటే ఆయనకు నన్ను చూడడానికి రెండు కళ్ళు చాలవు. అలా అనుకోగానే విశాలాక్షి మనసులో చిన్న బాధ. ఎక్కడికి పోయారు ఈయన? కనిపించక పదిహేను రోజులైపోతోంది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే అమ్మో వద్దు, ఇంటి పట్టున మొగుడు లేడని తెలిస్తే ఎవడో ఒకడు నేనొక్కదాన్నే ఉన్నానని తెలిసి అర్ధరాత్రి వచ్చి బుర్ర పగలగొట్టినా పగలగొడతాడు. ఈ నగలు అన్నీ దొంగల పాలవుతాయి. అసలే ఈ మధ్య దొంగతనాలు బాగా పెరిగిపోతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి అని న్యూస్లో కూడా చెప్పారు అనుకుంటూ ఒకటికి రెండు సార్లు తలుపులన్నీ చూసింది. వెనక వైపు తాళం వేసింది. వెనక గుమ్మం వైపు ఎవరైనా అర్ధరాత్రి గోడదూకి వస్తాడేమో అని గాజు పెంకుల సీసాలు పగలగొట్టి మరీ దారిలో గాజు పెంకులు పోసింది. కారప్పొడి, బండ, అప్పడాల కర్ర ఇలాంటివన్నీ దగ్గర పెట్టుకుని, అమ్మయ్య ఇప్పుడు ఎవడు వచ్చినా సరే బుర్ర పగలగొట్టేయచ్చు, అయినా నా ఇంటికి ఎవడొస్తాడు, వచ్చి బ్రతికి బట్టగట్టగలడా అనుకుంటూ ప్రశాంతంగా స్నానం చేసి వచ్చి అన్నట్లు మా అత్తగారి ఇంటికి చేరుకునే ఉంటుంది కదూ, అందరూ విశాలాక్షి ఏమైంది అని తెగ వెతికేసుకుంటూ ఉంటారు. ఏదో ఒక కహానీ చెప్పకపోతే నా మీద డౌట్ వస్తుంది అనుకుంటూ అమలకి కాల్ చేసింది విశాలాక్షి. దిలీప్ డయానా కాల్ కోసం నైట్ నుంచి ఎదురు చూస్తూనే ఉన్నాడు. కానీ కాల్ రాలేదు. ఏంటి, సుబారీ ఇచ్చిన తర్వాత వాళ్ళు చాలా ఫాస్ట్గా పనిచేస్తారు, కానీ ఇప్పటి వరకు కాల్ రాలేదు అనుకుంటూ తెగ టెన్షన్ పడుతూ పదే పదే డయానాకి కాల్ చేస్తున్నాడు. అయినా డయానా ఒక్క కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. చాలాసేపటి తర్వాత డయానా నుంచి కాల్ వచ్చింది. వెంటనే లిఫ్ట్ చేశాడు దిలీప్. ఏంటి డయానా, కాల్ లిఫ్ట్ చేయవేంటి? ఏంటి నోరు లేస్తాంది, బ్రతకడం ఇష్టం లేదా? సీరియస్గా వినిపిస్తోంది డయానా వాయిస్. అది కాదు, ఈ రోజు నుంచి నీ వర్క్ స్టార్ట్ చేస్తా అన్నావు, కానీ ఏం చేస్తున్నావు? ఏ ఇన్ఫర్మేషన్ లేదు మార్నింగ్ నుంచి. ఇప్పుడే పని స్టార్ట్ చేశాను. అవునా, ఇంతకీ ఏం చేశావు? నీ ప్లాన్ ఏంటి? అదంతా నీకు అనవసరం. పేమెంట్ వెంటనే ఫోన్పే చేయి. వారంలో నీకు మంచి వార్త చెప్తాను. డయానా గుర్తుంది కదా, నా పేరు బయటికి రాకూడదు. తెలుసు, పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తాను. ఎవ్వరి మీద డౌట్ రాదు. You don't worry. సరే, ప్రస్తుతం మా డయానా పేరేమిటో తెలుసుకోవచ్చా? అద్వైత చెప్పి నవ్వింది. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.